వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అండి. గౌరవ పెద్దలు అదేవిధంగా రేపు జరగబోయే సీనియర్ విభాగానికి 6వ బహుమతి 1,000 రూపాయలు ఇచ్చినటువంటి శ్రీ రంగనాథ స్వామి కళ్యాణ మండపం ప్రపోజల్ అయినటువంటి ఏ జగన్మోహన్ రెడ్డి గారు గౌరవ కాంట్రాక్టర్ కూడా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం. గౌరవ పెద్దలు ఈ యొక్క కార్యక్రమాన్ని సార్ మీ యొక్క అమూల్యమైన చేతుల మీదుగా పూజా కార్యక్రమాన్ని కూడా నిర్వహించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ పెద్దలు శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా బాబు అన్న సైడ్ రావాలి బాబు, మీరు రామకృష్ణ అన్న కొంచెం సైడు ముగించుకున్నాం. పూజా కార్యక్రమం ముగించుకుంటున్నారు గౌరవ పెద్దలు. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన ప్రజా నాయకుడు మన జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ గారు పూజా కార్యక్రమం గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
ఏమన్నారు ఆయన?
గౌరవనీయులు పెద్దలు మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవనీయులు సింగంరెడ్డి నాగేశ్వరరెడ్డి గారు కూడా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
కాల్ వచ్చే కట్
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
దీంతో
మొదటి బహుమతి 80,000 రూపాయలు శ్రీ కాసా నవీశ్వరరెడ్డి గారు కూటమి నాయకులు టెంకగడ్డి పురోమిశ్వర గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. గౌరవ మున్సిపల్ కమిషనర్ వెంకట్రామరెడ్డి గారు కూడా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, ఘనమైన చప్పట్లు. గౌరవ సర్పంచ్ గౌరవ రామంజరెడ్డి గారు కూడా పూజా కార్యక్రమం నిర్వహిస్తున్నారు.
రమ్మండ్రా.
గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు. గౌరవనీయులు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గౌరవ పెద్దలు రామకృష్ణ గారు కూడా పూజా కార్యక్రమంలో భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం సార్.
లైవ్లో చూచారు.
గౌరవ సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ అయినటువంటి గౌరవ ఎస్ఐ సార్ అయినటువంటి రామకృష్ణ సార్ గారు కూడా సాంప్రదాయబద్ధమైన పూజా కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలి చప్పట్లు.
అరే
నెక్స్ట్ ఓకేనా? దండ ఎక్కి సార్ raithubidda రైతు కష్ట సవాలు చదివించినటువంటి ప్రజానాయకుడుగా గుర్తింపు పొందినటువంటి ఒక సాధారణ రైతు కుటుంబంలో జన్మించి అంచెలంచెలుగా రాజకీయ రంగంలో ప్రవేశించి ఆ యొక్క ప్రజాసేవలు నిర్మితమై ప్రజాసేవకే జీవితాన్ని అంకితం చేసినటువంటి కుటుంబం చదిపిరాల కుటుంబం.
1:30కి వద్దాం.
ఈ యొక్క చదిపిరాల కుటుంబం నుంచి కూడా రాజకీయ రంగంలో ప్రవేశించి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన జమ్మలమడుగు నియోజకవర్గ అన్న బయటకాల బండ నాన్న ఏం కావాలన్న బండకాల అన్నా పగ్గాలు అన్న చూపు పగ్గాలు పగ్గాలు చేతల కాదా? ఒక నిమిషం ఒక నిమిషం అన్న పగ్గాలు. గౌరవనీయులు పెద్దలు జమ్మలమడుగు నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి చేతుల మీద ప్రారంభం. గట్టిగా చప్పట్లు కొట్టాలా? చల్లగా తిప్పాలన్నా చప్పట్లు గట్టిగా. Thank you. Okay నా నెక్స్ట్ నా ఓకేనా? ఆటో సంత సమీపాలని అలా సన్మానం సార్. సార్ ఆదినారాయణ సార్ జత యజమానికి సన్మానం. DCSR bulls అధినేత
కూర్చో.
పవిత్ర గారు
హాయ్ హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. కూర్చోండి రా ఆయన, కూర్చోండి ఒకసారి కనబడదా?
జత యజమానికి గౌరవనీయులు పెద్దలు మన శాసనసభ సభ్యులు శ్రీ చదువుకురాల ఆదినారాయణ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు గట్టిగా గ్యాస్ కొట్టాలా? గౌరవ కమిటీ నిర్వాహకులైనటువంటి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి మార్తల లేవర్ సార్ బీకి మార్తల చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు గట్టిగా గ్లాస్ కొట్టాలా? ఘనమైన చప్పట్లు. గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు శ్రీ సీఎం రెడ్డి నాగేశ్వర రెడ్డి గారి చేతుల మీదుగా కూడా నరసింహ సన్మానం శర్మ. గౌరవ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి సింగం రెడ్డి నాగేశ్వర రెడ్డి గారు కూడా సన్మానం. గట్టిగా చెప్పండి కొట్టాలండి, ఘనమైన చెప్పండి గట్టిగా క్లాస్ కొట్టాలా? ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you. Autos అంతా సైడ్ పోవాలా? సరివాలా ఆటోస్ మొత్తం సరివాలా?
అలా దయచేసి అవతల సైడ్ సహకరించాలా? హోంశాఖ డిపార్ట్మెంట్ వారు కూడా సహకరించాలా?
అలా ఆటోస్ అంతా సైడ్ పోవాలంటే లోపల ఎవరు మరియు సహకరించాలా? నాగేశ్వర రెడ్డి గారి విజ్ఞప్తి మేరకు బ్యాచింగ్ ధరించిన వారు మాత్రమే లోపల ఉండాలి. ఆటోస్ అంతా బయటకు వెళ్ళిపోవాలండి సార్ ప్లీజ్. అలా లాస్ట్ లో కూడా మీరు లైన్ కి దూరం ఉండాలా? బ్యాగ్ బయట ఉండాలి మీరు. సార్ లాంగ్ ఆటోస్ చివరి కూడా ఒకరు వెళ్ళండి బాబా. చిన్నపిల్లలు మీరు బయటకు వెళ్ళిపోండి అమ్మా.
చిన్న
బాబు బయటకు పంపించి చిన్నపిల్లలు బయటకు వెళ్ళిపోవాలి, మీరు బయటకు వెళ్ళిపోవాలా?
లేదండి, కట్టది కాదు, తెగిపోయింది. చిన్న చిన్న ఇట్రా ఇట్రా
వారు ప్రదర్శనకు మొట్టమొదటి జతగా డ్రాలో రెండవ నంబర్ శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR Bose DVS Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! ఆషామాషాగా అనేది సినిమా అయిపోతూ జతకు జతగా కాంపిటీషన్. శ్రీ నారాపురం వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ప్రజానాయకుడు శ్రీ చదిపిరాల ఆదినారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో
అన్నా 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 అన్న కూర్చో.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 59 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR Bose DVS Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
కంటిన్యూ అండి పందెం.
ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ రెడీగా ఉండాలా? శ్రీ సంవత్సర ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, గౌరవ వారి కుమారుడు పుత్ర సంతానమైనటువంటి గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్ద గొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా, హెవీ కాంపిటీషన్. మూడో నంబర్ కూడా రెడీగా ఉండాలండి, గాడి బయట కట్టుకొని. ఆహా! త్వరవర చివరి సెకండ్ వరకు 80,000 రూపాయలు మొదటి బహుమతి. ఆహా! ఆహా! కేక! అలా ఒక సైడ్ పోవాలండి, దయచేసి లోపల ఆటో సత్తా సైడ్ పోవాలా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారి జత 2 నిమిషాల 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 2 నిమిషాల 35 సెకండ్లు. శ్రీ నారాపుర వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి స్థిరస్థాయిగా ఇవాళ న్యూ కేటగిరీ విభాగానికి బండ, రేపు సీనియర్స్ విభాగానికి కూడా బండ ఇచ్చినటువంటి దాత అఖిల భారత ఒంగోలు జాతి మాజీ పశుపోషకులు గోపిరెడ్డి చిన్న ఈశ్వరెడ్డి గారండి, గౌరవనీయులు పెద్దలు. ఆహా! ఆహా! కేకలేయాలా రావా బాబు, బాబు మీరు సైలెంట్ పోలమ్మా, బాబు సైలెంట్ పోవాలి మీరు. ఆహా! కేకలు రావాలా మరి జనాల స్పందన విజల్స్ కేకలు. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారి జత 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్నా అన్నా అన్నా
మూడో రౌండ్ 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! అలా మూడో నెంబర్ రెడీగా ఉండాలా బాబు. ఎలక్ట్రీషియన్ బాక్సుల మీద ముందు నిలబడితే సౌండ్ బయటికి వెళ్ళిపోతుంది. దింపండి బాబు, దిగరా.
శ్రీ సవత్సల ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గరికపాటి లక్ష్మణయ్య చౌదరి గారి కుమారుడు గరికపాటి వెంకట్ గారు, దర్శి జనసేన పార్టీ ఇన్ఛార్జ్, పెద్దగొట్టిపాడు గ్రామం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారు డ్రాలో 3వ నంబర్ వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం చేయరాదు. ఆహా,
అక్కడ నిలబడండి అన్న, అక్కడ నిలబడి.
4వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 4వ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా ఆహా, కేకలేయాలా, రావాలా, విజయ్ కేకలు, సందడి సందడి. ఆహా, 80,000 రూపాయలు 8 కట్టలు. కట్ట కావాలన్నా పోరాటం చేయాలా చివరి సెకండ్ వరకు. పుష్ప పుష్పరా నీవ తగ్గేదైపోద్దు. వానొచ్చి పిడుగులు పడినా కూడా పందెం జరగాల్సిందే. 5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారు, అయోధ్య నగర్ వారి జత పోటీలో ఉన్నాయి. అలా బయటికి వెళ్ళిపోవాలా, లోపల ఎవరున్నట్టు ల్యాండ్ ఆర్డర్ వారికి సహకరించాలా? మీరు ఆ చివరిలో ఉన్న కూడా దయచేసి బ్యాచీలు ధరించిన వారు మాత్రమే లోపల ఉండాలా. కమిటీ నెంబర్ ముండేటి గారు అవకాశాన్ని బండి పంపాలి. మీరు అవకాశంతో బండికి వెళ్ళిపోవాలా, లోపల ఎవరు కూడా ఉండకూడదు, సహకరించాలా?
ఆహా! ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! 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 విజల్స్ రావాలా? స్పందన కేకలు, సందడి సందడి. ఆహా! తొక్కల 80,000 రూపాయలు 8 కట్టలు. ఏక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. చెప్పు.
Raja Ongole Gittalu Raja Ongole.
ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! చూడు చూడు, ఒకవైపే చూడు, రెండో వైపు చూసినా కూడా ఈ పొద్దు కబడ్డీ దిబిడే. తొక్కల రామకృష్ణ గారు ఎక్సలేటర్. ఆహా! నువ్వా నేనా? ఐలో పైలో కట్ట 87 రూపాయలు 8 కట్టలు. మొత్తం అన్ని పిండి కట్టలే, కట్ట కరెన్సీ. ఏమంటే లెఫ్ట్ సైడ్ పాపనయ మంత్రాలకి చింతకాయలు రాలకపోవచ్చు, ఎద్దులు మాత్రం కదలాల్సిందే. అబ్బో! రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం ఈ యొక్క పోటీలు కాడి విరిగినా, పట్టడి తెగినా, గొలుసు రాటు వంగిన అదనపు సమయం మాత్రం ఇవ్వబడదు. కానీ తెచ్చుకుంటా అంటే తెచ్చుకోవచ్చు. ఏం సమయం రైట్. ఇంకా ఈ జతకు సమయం 9 నిమిషాల సమయం అన్నది కానీ పోటీ నుంచి విరమించుకున్నారండి కాడి విరగడం వల్ల.
అలా టేప్ కావాలా టేపు. అలా దయచేసి ఆ బార్గెన్ చేతులు చేయండి బా. కరెంట్ కనెక్షన్ ఉందా చేతులు చేయాలి.
Raja Ongole Gittalu.
రాష్ట్ర అంతర్రాష్ట్ర నియమ నిబంధనల ప్రకారం కాడి సమయం ఇంకా 9 నిమిషాల సమయం ఉండగానే కాడి విరగడం జరిగింది. ఈ జత పోటీ నుంచి స్వచ్ఛందంగా విరమించుకున్నారండి. డ్రాలో 2వ నంబరుగా పోటీకి విచ్చేసినటువంటి శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో DPR memorial DCSR Bose DVS Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత 6 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 7వ రౌండ్లో 54 అడుగుల 7 ఇంచులండి. అనగా 1554 అడుగుల 7 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. వచ్చే జత డ్రాలో 3వ నెంబర్ హెవీ కాంపిటీషన్. శ్రీ